సిద్దిపేట జిల్లా BJP పార్టీ అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో BJP గెలుపు దిశగా కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని BJP నాయకులు, కార్యకర్తలకు పార్టీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ పిలుపునిచ్చారు. గజ్వేలులో పార్టీ సీనియర్ నాయకులు జశ్వంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన BJP కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో BJP జిల్లా అధ్యక్షుడు శంకర్ పాల్గొన్నారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ బీజేపీలో వర్గాలకు తావులేదని, అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. పార్టీలో ఆధిపత్య ధోరణి సహించేది లేదని, పార్టీకి నాయకులు, కార్యకర్తలు అందరూ సమానమేనన్నారు. కష్టించి పనిచేసే వారికే పార్టీలో పదవులు లభిస్తాయన్నారు. రాబోయే స్థానిక సంస్థల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పని చేయాలని, ప్రజలకు చేరువగా కేంద్ర పథకాలను తీసుకువెళ్తూ ప్రజల్లో మమేకం కావాలని కార్యకర్తలకు సూచించారు.
జిల్లా BJP రథసారథిగా నన్ను నియమించినందుకు భారతీయ జనతా పార్టీకి, మా పార్టీ మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారికి, మా ముదిరాజు ముద్దుబిడ్డ మాజీ ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి,
రీసౌండ్ వస్తుంది, సౌండ్ సెట్.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారికి,
సౌండ్ క్లియర్ పెట్టండి.
ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారికి, మిగతా మా పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచ దేశాల చేత విశ్వగురువుగా పొగడబడి గొప్ప రాజకీయ నాయకుడు, ప్రజల మనిషి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నేను అధ్యక్షుడిగా అవడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తప్పకుండా రాబో రోజులలో పేద ప్రజల పక్షాన, ప్రజల కష్టాల్లో తోడుగా ఉంటానని, ఒక సోదరుడుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా మెదులుతానని, కాంగ్రెస్ పార్టీ ఏవైతే అమలు కాని హామీలు 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీల పేరిట ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏ ఒక్క హామీని కానీ పూర్తిగా కంప్లీట్ చేయకుండా ప్రజలను మోసం చేస్తూ ఉంది. దాని మీద రాబో రోజులలో తప్పకుండా మా పార్టీ పక్షాన ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం ఇస్తాన్న హామీలను అమలయ్యే వరకు మా పార్టీ తరఫున పోరాటం చేస్తాం. తప్పకుండానే ఇక్కడ నేను ఇవాళ రాగానే మొట్టమొదటిగా R&R కాలనీకి వెళ్ళడం జరిగింది. R&R colony బాధితులకు కానీ, అక్కడ ఉన్నటువంటి మత్స్యకార సోదరులకు కానీ తీవ్ర అన్యాయం జరుగుతుంది. వాళ్ళకు వచ్చే ప్యాకేజ్ విషయంలో కానీ తప్పకుండా అదొక అంశంగా గజ్వేల్కి సంబంధించిన ఒక అంతర్భాగం కాబట్టి R&R colony వారి సమస్యల మీద కూడా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళ పక్షాన పోరాటం చేస్తామని. సిద్దిపేట జిల్లా అంటేనే ఉద్యమాల గడ్డ. సిద్దిపేట జిల్లాలో ఉద్దండులైన రాజకీయ నాయకులున్న ఇప్పుడు ఈ ప్రాంతం, ఇక్కడ కేసీఆర్ గారు, సిద్దిపేటలో హరీష్ రావు గారు, దుబ్బాక పోతే మాజీ ఎంపీ ఇప్పుడు ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు, ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డి గారు, హుస్నాబాద్ పోతే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇంతమంది ఉద్దండులైన రాజకీయ నాయకులకు ధీటుగా నాకు నా పార్టీ నమ్మి నన్ను జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు తప్పకుండా ప్రజల పక్షాన తప్పకుండా పోరాటం చేస్తాం. వాళ్ళందరూ కూడా గొప్ప వ్యక్తులని అనుకుంటా ఉంటే వాళ్ళు కూడా అతి సామాన్యమైన కార్యకర్త స్థాయి నుంచే వచ్చి నాయకులుగా ఎదిగిన వారు. తప్పకుండా మాకు విజన్ ఉన్నది. ప్రతి రాజకీయ నాయకుడు ఇచ్చే హామీల మీద, వారు చేసే యాక్టివిటీస్ మీద మేము రోజు అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాం. మొన్ననే కొత్తగా అధ్యక్షుడు అయినాం కాబట్టి మా పార్టీ ఇంకా సంస్థాగత నిర్మాణంలో ఉంది. నేను ఒక్కడనే జిల్లా అధ్యక్షుడిగా నియమించబడ్డాను. పూర్తి జిల్లా కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, వివిధ మోర్చాల కమిటీలను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.